సుబ్రహ్మణ్య కా- కాలనీకి విచ్చేయడం, మరి బోనాల పండగకి అందరూ నన్ను అభిమానంతో ఆదరించి వాళ్ళ ఆడపడుచులాగా నన్ను ఇంటికి పిలుచుకున్నట్టు, బోనాల పండగ ఆడపడుచుని పిలిచినట్టుగా వాళ్ళు నన్ను ఎన్ని రోజులైనా కానీ నేను గతంలో ఎప్పుడో ఇచ్చిన ఫండ్కి వాళ్ళు ఈ రోజు కూడా నన్ను మరవకుండా నన్ను ఆడపడుచులాగా వాళ్ళ గుండెలో పెట్టుకున్నందుకు ముఖ్యంగా అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి వారందరికీ కూడా ఇది అదృష్టం.
బోనాల పండుగ
కేవలం అది దైవం నాకు ఇచ్చిన ఒక అవకాశం నేను మీకు సేవ చేసుకోవడానికి. నేను పదవిలో ఉన్నప్పుడు నాతో ఎంత చేయగలిగితే అంత అన్ని కాలనీలకు చేశాను. అదే సందర్భంలో నేను నాకు వీళ్ళు రిపబ్లిక్ డే రోజు వీళ్ళు పిలవడం జరిగింది. ఆ రోజు నేను ఈ కాలనీకి వచ్చి చూసినప్పుడు మెయిన్గా నాకు అక్కడ రోడ్స్, ఆ డ్రైనేజ్ కానివ్వండి, ఆ రోడ్స్, వాటరు అసలు ఏమీ సరిగ్గా లేకుండే, నా నుంచి ఎంత అయితే అంత ఇస్తానని చెప్పినా ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని వెనుక ఒకటి లాస్ట్ కమ్యూనిటీ హాల్ కూడా ఇచ్చి నాతో ఎంత సాయం చేయగలిగితే అంత చేసి డెవలప్మెంట్లో నేను వీళ్ళకి సహకరించి ఈరోజు కాలనీ డెవలప్మెంట్లో భాగం పంచుకున్నందుకు, భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినందుకు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి భగవంతునికి ఇంకా అవకాశం ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలని ఈరోజు పండుగ సందర్భంగా
రోడ్స్ వాటర్ మేము కోరుకుంటున్నాం.
కావాలి. మీలాంటి మంచి ప- మంచి వాళ్ళకి మంచి పదవులు రావాలి.
కోరుకుంటూ, మరి
మా అలాంటి వాళ్ళకి మీ హెల్ప్ ఉండాలి.
అందరూ కూడా నన్ను ఆడపడుచులాగా పిలవడం అన్నది ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. పుట్టింటికి వచ్చినంత హ్యాపీగా ఈరోజు వాళ్ళు నన్ను ఫీల్ చేయించారు. చాలా సంతోషం. కృతజ్ఞత అన్నది ఈరోజు ఈ కాలనీ వాసుల్లో చాలా కనపడుతూ ఉంది. నేను ఇన్ని రోజులు రాలేకపోయినా కొన్ని సందర్భాలలో, కానీ తప్పకుండా ఫ్యూచర్లో ఏదే ఏ పండగ అయినా ఏది పిలిచినా కానీ తప్పకుండా వస్తాను. వీళ్ళు ఆశించినట్టు ఒక పదవితోనే వస్తాను అన్నది కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా బోనాలు శుభాకాంక్షలు.
కంపల్సరీ
అంటే జిహెచ్ఎంసీలో మీరు ఏంటి అప్పుడు?
Co-option member, nominated corporator
member.
Okay okay జిహెచ్ఎంసి కోఆప్.
అనమాట. కోఆప్షన్ మెంబరు మొత్తం హైదరాబాద్లో ఒక లేడీకి రిజర్వేషన్ అయింది, ఒక లేడీ.
చాలా కాలం క్రితం.
సో హైదరాబాద్ మొత్తంలో నేను ఒకదాన్నే ఉండింది.
ఇయర్ చెప్పండి మేడం, ఇయర్ చెప్పండి
ఏ సంవత్సరం?
Year ten to fifteen.
మీరు.
Ten to.